ఈ వయసులో చదవడానికి కష్టపడకపోతే జీవితంలో ఎంత కష్టపడాల్సి వస్తుందో తెలుసా? మీ నాన్న గురించి ఏమన్నావే? మీ నాన్న హాయిగా పడుకుంటున్నాడా? ఓకే, మీ కంటికి మీ నాన్న హాయిగా పడుకున్నది మాత్రమే కనిపిస్తుంది. కానీ రాత్రనక పగలనక మార్కెట్లో మీ గురించి మూటలు మోసి తను ఎంత కష్టపడుతున్నాడో మీకు తెలుసా? అంతేకాదు, తన కడుపు మార్చుకుంటూ మీ కళ్ళల్లో ఆనందం వెతుక్కుంటున్న వెర్రి బాగుల వాడే మీ నాన్న.
సారీ అమ్మా, మరెప్పుడు అలా అనను.
సరే, కాసేపు వెళ్ళి ఆడుకోండి.
ఏంటమ్మా ఆడుకోవడం? నన్ను నా ఫ్రెండ్స్తో కూడా పంపించడానికి చాలా కండిషన్స్ పెడతావు.
కండిషన్స్ కండిషన్స్ కాదురా నాన్న, అవి జాగ్రత్తలు. ఈ వయసులో చెడు ఆకర్షించినంత వేగంగా మంచి ఆకర్షించదు. ఈ చెడు ఆకర్షణలో పడి చాలా మంది పిల్లలు మందుకి గంజాయికి బానిసలుగా మారిపోతున్నారు. ఒకవేళ మీరు ఏదైనా తప్పు పని చేస్తే ఈ సమాజం మా పెంపకాన్ని తప్పు పట్టరు.
అమ్మా, నన్ను ప్రక్క వీధిలో కూడా ఆడుకోవడానికి వెళ్ళనివ్వవు. ఎక్కడికి వెళ్లకుండా నీ దగ్గర ఉండమంటావా? మా మీద నీకు నమ్మకం లేదా అమ్మా?
ఒరే, తల్లిదండ్రులకి పిల్లలంటే పిచ్చి ప్రేమే కాదురా, కొండంత నమ్మకం. మిమ్మల్ని నమ్మినట్లుగా ఆ దేవుని కూడా మేము నమ్మలేమురా.
మరెందుకమ్మా ఎక్కడికి పంపకు?
అలా కాదురా, బయట ప్రపంచం మీరు అనుకున్నంత గొప్పగేం లేదు. ముఖ్యంగా ఆడపిల్లని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సి వస్తుంది. గుడ్ టచ్కి బ్యాడ్ టచ్కి తేడా మీకు తెలీదు. ఆ తేడా మీకు అర్థమయ్యేటట్లు ఎలా చెప్పాలో మాకు తెలీదు. బయట మనిషి మానవ మృగంలా మారి పసి పిల్లని పసి మొగ్గ అని కూడా చూడకుండా చిదిమేసి నలిపేసి కాల్చి బూడిద చేస్తున్నారమ్మా.
నువ్వేమైనా చెప్పమ్మా, మాకు కూడా స్వేచ్ఛ కావాలని ఉంటుంది కదమ్మా. అప్పుడే కదమ్మా మేము హ్యాపీగా ఉండగలం.
నా బాధ కూడా అదేనమ్మా. కావాల్సినంత స్వేచ్ఛ ఇస్తే ఎక్కడ తప్పుడు దారిలో వెళ్తారనే భయంతో స్వేచ్ఛ ఇవ్వలేక మానలేక ఎంత నరకం చూస్తున్నారో. ఇలాంటి ఎంతో మంది నాలాగే నరకం చూస్తున్నారమ్మా. నరకం చూస్తున్నారు.
రేపు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అట కదా, పదా వెళ్దాం. వెళ్ళి శుభ్రంగా దులిపేస్తాను.
ఏంటి దులిపేస్తావత్త? బూజులా? మా స్కూల్లో అంత ఎక్కువ లేవులే.
నువ్వు నోర్మి, స్కూల్కి వెళ్ళి శుభ్రంగా కడిగేస్తాను.
ఏంటత్త కడిగేసు బాత్రూమ్లా? అక్కర్లేదులే, మా స్కూల్లో మా స్కూల్లో ఇద్దరు ఆయమ్మలు ఉన్నారు, బాగానే కడుగుతున్నారు.
రే నీకు జల తగులుతుందిరా. అది కాదు వదిన, బాబు అల్లరి చాలా ఎక్కువైపోతుంది, అందుకే బా అందుకే టీచర్ని గట్టిగా అడుగుతాను.
రారా ఎప్పుడు వస్తావో రారా ఎప్పుడు వస్తావో మీ అబ్బాయి వీరగాథలు ఎంత వేగంగా చెబుతామని మా టీచర్లు కూడా వెయిట్ చేస్తున్నారు.
అది కాదు వదిన, మీ పిల్లవాడు ఎక్కడ అల్లరి పెడుతున్నాడు?
ఇంట్లోనే వదిన, ప్రతి దానికి అల్లరి.
ఇంట్లో అల్లరి పెడితే స్కూల్లో టీచర్స్ ఏం చేస్తారు వదినా?
స్కూల్లో భయం చెప్పకపోవడం వల్ల కదా వాడు ఇలా తయారయ్యాడు.
ఏంటత్తా మీ అబ్బాయికి భయం చెప్పాలా? ఆ మధ్య ఒక టీచర్ తిట్టారని నువ్వు స్కూల్కు వచ్చి వీరంగం చేసావు కదా, వీధుల్లో కొలాయిల దగ్గర ఆడినట్లు తగువాడావ, గుర్తొచ్చిందా?
అది కాదు వదిన, అలా తగువాడినప్పుడు ఇంకోసారి టీచర్ని మీ పిల్లవాడికి భయం చెప్పమని ఎలా అడుగుతా? ముందు వాడిని ఎందుకు తిట్టారో కారణం తెలుసుకోవాలి కదా, వాడిని మందలించాలి కదా వదినా.
అమ్మా, వీళ్ళ అబ్బాయి మేడం ఏ నోట్స్ చూపించమన్నా ఏ ప్రాజెక్ట్ వర్క్ చూపించమన్నా అన్ని పెండింగ్ ఉందనే చెప్తాడు. అందుకే వీళ్ళ అబ్బాయిని స్కూల్లో అందరూ పెండింగ్ పులి అని అంటారు.
అది కాదు వదిన, నీకు స్కూల్కి వెళ్ళి తగువాడడానికి తీరిక దొరికింది, కానీ ఇప్పుడుకొచ్చి ఒక్కసారైనా వాడు ఎలా చదువుతున్నాడు అని ఒక్కసారైనా స్కూల్కి వెళ్ళావా? ఒక్క పేరెంట్స్ మీటింగ్ అయినా వెళ్ళావా వదినా?
అబ్బా వదిన, వెళ్ళడానికి నాకు తీరిక ఎక్కడిది?
అవును మరి, పది దేశాలకి ప్రైమ్ మినిస్టర్ నీకు తీరుకోండి.
తప్పు, పెద్దవాళ్ళని అలా అనకూడదు వదినా. మనం బ్రతికేదే పిల్లల కోసం. అలాంటి పిల్లల భవిష్యత్తు కోసం కొంత సమయాన్ని కేటాయించుకోలేకపోవడం ఏంటి చెప్పు.
అన్ని టీచర్లే చూసుకుంటే నువ్వేం చేస్తావు అత్త? బాత్రూమ్ ఇది టీవీలో సీరియల్ చూస్తావా?
ఒకసారి టీచర్లు నమ్మి స్కూల్లో జాయిన్ చేసామంటే కష్టమైన సుఖమైన మంచైనా చెడైనా అన్నీ వాళ్ళే చూసుకోవాలి కదా మరి.
అన్ని టీచర్లే చూసుకుంటే నువ్వేం చేస్తావు అత్త? టీవీలో సీరియల్ చూస్తావా?
నువ్వు ఊరుకోరా మరీను.
నిజమేనమ్మా, కరెంటు పోతే కానీ టీవీ ఆపదు. సీరియల్ స్టార్ట్ అయ్యే ముందు మామయ్యకి అన్నం పెడుతుంది, మధ్యలో అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు కూర పెడుతుంది, మళ్ళీ వచ్చినప్పుడు చారు పెడుతుంది, మళ్ళీ వచ్చినప్పుడు నీళ్ళు పెడుతుంది. అసలు టీవీలో సీరియల్స్కి అడ్వర్టైజ్మెంట్ రాకపోతే మామయ్య గతి పొడన్నమే. అమ్మా, నీకు ఒకటి తెలుసా? టీవీలో చూసిందే కాక ఫోన్లో కూడా రీల్స్, టిక్ టాక్స్, సీరియల్స్ అట్టలో మస్తు సోర్స్ ఉన్నాయమ్మా.
అలా కాదు వదిన, మనం ఏం చేస్తే పిల్లలు కూడా అదే చేస్తారు. ఇవన్నీ ఆపేసి వాణ్ణి కాస్త చదివించొచ్చు కదా వదినా.
చదివిస్తే చదివి మనం చెప్తే వాళ్ళు వినేస్తారా వదిన?
కరెక్ట్. అలాంటప్పుడే మనం టీచర్లు కల- కలవాలి వదిన. వాళ్ళు పిల్లలు ఎంతసేపు చదవాలి, ఎలా చదవాలి అనే విషయం వాళ్ళు వివరిస్తారు వదిన. స్కూల్కే సంబంధం లేదన్నట్లుగా ఉంటే వాడు ఏం పని చేసినా సరే పర్వాలేదు అనే ధీమా వాళ్ళలో వచ్చేస్తుంది వదిన. వాడిని దగ్గరుండి చదివించాలి కదా వదిన.
ఇవన్నీ ఎందుకులే వదిన, వాడిని పిలుస్తాను, నువ్వే వాడికి రెండు మంచి మాటలు చెప్పు. రే బాబు గిరి, ఒకసారి రా.
అబ్బా, ఆడుకుంటే ఎందుకమ్మా పిలుస్తావు?
ఒరే గిరి, ఈ మధ్యన నువ్వు అస్సలు చదవడం లేదంట, ఎక్కువగా ఆడుకుంటున్నావంట.
ఎవరు చెప్పారు అత్త?
మీ అమ్మేంట్రా?
అత్త, నేను ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి? మా అమ్మ టీవీ ఆపదు, మా నాన్న తాగొచ్చి గోల చేయడం ఆపదు. నీకోటి తెలుసా అత్త, మా అమ్మ టీవీలో చదవడానికి ఏమీ లేకపోతే మా నాన్నతోనో మా నాన్నమ్మతోనో తగువాడుతుంది. ఆ గోలలో నేనేమి చదువుతానో, ఎలా చదువుతానో. అందుకే నాకు చదవాలన్న మూడు ఉత్సాహం అన్నీ పోయాయి.
ఒరే తప్పురా, చదువు ఎగ్గొట్టడానికి కారణాలు వెతుక్కోకూడదు. మొదట్లో మా పిల్లలు కూడా నా మాట వినేవారు కాదు. టీచర్లు మేము కలిసి మంచి మాటలతో మార్చాము వదిన. నువ్వు కూడా స్కూల్కి వెళ్తూ ఉండాలి కదా వదిన.
స్కూల్కి వెళ్ళి టీచర్ని కలిస్తే వాళ్ళు ఏమనుకుంటారని సిగ్గు భయం వదిన.
అది చాలా తప్పు వదిన. నిజం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే స్కూల్ అంటే ఉపాధ్యాయులు పిల్లలు మాత్రమే కాదు. స్కూల్ అంటే ఉపాధ్యాయులు, పిల్లలు, తల్లిదండ్రులు కలిసి బాధ్యతగా నడిస్తే స్కూల్ అయినా అది జీవితమైనా బంగారు బాట అవుతుంది. Thank you.
సరే వదిన.